కామారెడ్డి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ నూట ఎనిమిదవ జయంతిని పురస్కరించుకుని ఆమె చిత్రపటానికి బుధవారం రోజు కాంగ్రెస్ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కైలాస్ శ్రీనివాసరావు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు పండ్లరాజు, యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు గుడుగుల శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి పంపరి లక్ష్మణ్, తాజా మాజీ కౌన్సిలర్స్ కోయల్కర్ కన్నయ్య, చాట్ల రాజేశ్వర్, రాజు లడ్డు రవి, కాళ్ల గణేష్, ప్రసాద్ దోమకొండ, శ్రీనివాస్, లక్కపత్తిని, గంగాధర్, జమీల్ సిద్దిక్ నాయకులు పాల్గొన్నారు.
ఇందిరాగాంధీ, మాజీ ప్రధాని ఇందిరాగాంధీ, మాజీ ప్రధాని ఇందిరాగాంధీ, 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 మాజీ ప్రధాని ఇందిరాగాంధీ, మాజీ ప్రధాని ఇందిరాగాంధీ. మాజీ ప్రధాని, అలీన దేశాల మాజీ అధ్యక్షురాలు ఇందిరాగాంధీ జన్మదినం సందర్భంగా కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఇందిరాగాంధీ జయంతి ఉత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా ఇందిరాగాంధీ ఆశయాలకు అనుగుణంగా మన కార్యకర్తలందరూ పనిచేయాలని, ముఖ్యంగా ఒక దేశ ప్రధానిగా అట్టడుగు వర్గాల అభ్యున్నతికి ఆదుకున్న ఘనత మన ఇందిరాగాంధీ గారిది. గరీబీ హటానో అనే నినాదం తెచ్చి బ్యాంకులను జాతీయం చేసి పేదలకు ఇందిరమ్మ ఇల్లు కట్టించిన ఘనత, దే దేశానికి స్వాతంత్రం తెచ్చిన కాంగ్రెస్ పార్టీలో ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మరి ఈరోజు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం.